R B N media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు ముఖ్యాంశాలు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాజమండ్రి ఎంపీ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి మరియు గోపాలపురం నియోజకవర్గం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. ముందుగా పంగిడిగూడెం నూతనంగా ప్రారంభించబడిన బీజేపీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. స్వామివారిని దర్శించుకొని తదనంతరం కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున డ్వాక్రా మహిళలు, కూటమి సభ్యులు పాల్గొనడం జరిగింది.
ముందెన్నడూ తెలియనటువంటి, మనం విననటువంటి, చూడనటువంటి ప్యాకేజీ కూడా ఇవాళ ప్రకటించారు. మరి దానికి అనుగుణంగానే నిన్న కూడా కేంద్ర
మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్న స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. వివరాల్లోకి వెళ్తే, ఎనమిక్ వ్యాధితో బాధపడుతున్న మోను ప్రసాద్కి వైద్య పరీక్షల నిమిత్తం దాదాపుగా ఇరవై నాలుగు లక్షల రూపాయలు అవసరం ఉంటుంది. దీనికి గాను గత ప్రభుత్వం పద్నాలుగు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది, మంజూరు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం పది లక్షల రూపాయల చెక్కుని కుటుంబ సభ్యులకి మద్దిపాటి వెంకటరాజు గారు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు లంకా సత్యనారాయణ, మిగతా కూటమి సభ్యులు కూడా హాజరవటం జరిగింది. వెంటనే ఆ కుటుంబ సభ్యులు ఎంతో హర్షం వ్యక్తం చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాలినడకన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్ళిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన కూతురికి declaration పత్రాల మీద సంతకం పెట్టిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రైట్.